వరుస ఓటములతో దెబ్బ మీద దెబ్బ పడింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ లీడర్లు గోడ దూకేస్తున్నారు. పార్టీ ఫ్యూచర్పై మబ్బులు కమ్ముకున్నాయి. అయినా పద్ధతి మారలేదు. ఇప్పటికీ అదే అహంకారం, అదే యాటిట్యూడ్. అనవసర జోక్యాలు, వివాదాలు కొని తెచ్చుకునే అలవాటు అస్సలు మారలేదు. అవును, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గురించే ఇదంతా. ఎలక్షన్ రిజల్ట్ వచ్చి నెల రోజులు దాటిపోయాక అందరూ ఆ విషయం మర్చిపోయి ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉంటే ఏపీ ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యం కలిగించాయి అన్న స్టేట్మెంట్తో టీడీపీ బీజేపీలకు టార్గెట్ అయ్యారు. మీ పార్టీ పరిస్థితే దిక్కుతోచకుండా ఉంటే పక్క వాళ్ళ గురించి మీకెందుకు ktr అంటూ సోషల్ మీడియా చురకలంటిస్తోంది. చెల్లెలు కవిత బెయిల్ పని మీద ఢిల్లీలో మకాం వేసిన ktr లేటెస్ట్గా మీడియాతో చిట్చాట్ చేశారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అహంకారంతో ఓడిపోయారు అన్నది కరెక్ట్ కాదు అన్నారు. 10 ఏళ్లలో ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా టాప్లో ఉన్నట్లు చెప్పుకొచ్చారు. నేరుగా ఢీకొట్టలేని వారు అహంకారం అంటూ దుష్ప్రచారం చేశారు అని, ఆత్మవిశ్వాసానికి అహంకారానికి తేడా తెలియని వాళ్లే బురద చల్లారు అని సెలవిచ్చారు. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారటంతోనూ నష్టం లేదన్నారు. కానీ చిన్న చిన్న పొరపాట్లు, కొన్ని విషయాల్లో వైఖరి మార్చుకుని ఉంటే బాగుండేది అన్నారు. తెలంగాణలో లోక్సభ అభ్యర్థులను కాకుండా మోడీని చూసి ఓటేయడమే బీఆర్ఎస్ ఫ్లాష్ షోకు కారణమని తేల్చేశారు. బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కు ఆరోపణల్లో నిజం లేదు అని క్లారిటీ ఇచ్చారు. అంతవరకు సరిపెట్టుకొని ఉంటే గొడవే లేదు. ఏపీ ఎన్నికలు తమ అంచనాకు అతీతంగా జరిగాయి అన్న ktr వ్యాఖ్యలే వివాదానికి దారితీశాయి. పేదలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన జగనే గెలుస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తే షాకింగ్ రిజల్ట్ వచ్చింది అని ktr అన్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏకం కావటమే ఏపీ రిజల్ట్కు కారణమని, టీడీపీ, జనసేన, బీజేపీ సపరేట్గా పోటీ చేసి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేదేమో అని కూడా వ్యాఖ్యలు చేశారు. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ రోజు ప్రజల్లో ఉండే తన ఫ్రెండ్ కేతిరెడ్డి ఓడిపోయారని, అందువల్ల ఎమ్మెల్యేలు ప్రజల్లో లేకపోవటం వల్ల ఓడిపోయారని చెప్పటానికి వీల్లేదన్నారు. ఎన్నికల ఫలితాలకి అభివృద్ధికి సంక్షేమానికి సంబంధం లేదని అర్థమైపోయిందంటూ ktr సారు మహా గొప్పగా చెప్పేశారు. ktr comments పై TDP, AP BJP leaders fire అయ్యారు. ఏపీ మంత్రి ధర్మవరం నుంచి గెలిచిన సత్యకుమార్ KTRకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కేతిరెడ్డి ఓటమిపై ktr చిలక పలుకులు పలుకుతున్నారు అని విమర్శించారు. ధరణి పేరుతో తెలంగాణలో మాఫియా నడిపినట్లే ధర్మవరంలో గుడ్ మార్నింగ్ అంటూ ప్రభుత్వ, ప్రైవేటు అసైడ్ భూములను భూబకాసుర మిత్రుడు ఆక్రమించాడు అని ఆరోపించారు. కొండలు, గుట్టలు, చెరువులు కొల్లగొట్టాడు అని గుర్తు చేశారు. గుడ్ మార్నింగ్ అంటే కబ్జా, కలెక్షన్, కరప్షన్, కమిషన్ మాత్రమే ధర్మవరం ప్రజలకు గుర్తుకొస్తాయన్నారు. అవినీతి, అహంకారం, అసమర్థత KTRను ఆయన ప్రియమిత్రులు జగన్, కేతిరెడ్డిలను ఓడించాయన్నారు. ఒకే జాతి పక్షులు పరస్పరం సర్టిఫికేట్లు ఇచ్చుకుంటూ ఓదార్చుకోండి అంటూ సత్య ఘాటుగా స్పందించారు.
ఏ రకంగానైతే ధరణి కార్యక్రమం తీసుకొచ్చి భూ మాఫియాను తెలంగాణలో ప్రారంభం చేశారు. అదేవిధంగా గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో మాజీ ఎమ్మెల్యే సందులు గొంతులు తిరిగి భూ కబ్జాలకు ప్రభుత్వ కానీ, ప్రైవేట్ కానీ, అసైన్డ్ కానీ ప్రజల ఆస్తుల్ని ఆక్రమించుకున్న చివరికి చెరువులను, కొండలను కూడా కబలించిన విషయం పాపం కేటీఆర్కు తెలిసినట్టు లేదు. అంటే మీ మిత్రులను బట్టి మీరు ఎటువంటి వారో అర్థమవుతుంది. సరే, ఈయన కేతిరెడ్డికి ఆయనతో ఉన్న మిత్రత్వం గురించి ఈయన ఎటువంటి వాడో, తెలంగాణను మొత్తం దోచేసిన కేటీఆర్కి ఇటువంటి మిత్రులు ఉండడం బట్టి, అంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా తెలంగాణలో మీరు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, ధర్మవరంలో కేతిరెడ్డి, వీళ్ళందరూ కలిసి భూ కబ్జాలకు పాల్పడుతూ ప్రజా కంటకులుగా మారి ఇవాళ ఓటమి తర్వాత మేము ప్రజల్లోకి వెళ్ళాం, మేము మంచి చేశాం, మీరు మంచి చేస్తుంటే ప్రజల్లోకి వెళ్ళిన వాస్తవం అయిండొచ్చు. కానీ దేనికోసం వెళ్ళారు? మంచి చేయడానికి వెళ్ళారా? ప్రజల్ని సందులు గొంతులు తిరుగుతున్న సందర్భంగా ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో గుర్తించడానికి వెళ్ళారా? ప్రజా సమస్యలు తీర్చడానికి వెళ్ళారా? ఎక్కడ పడితే అక్కడ ఏది బాగా కనిపిస్తే దాని మీద కన్నేసి దోచుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ప్రజలకు అందరూ తెలుసు. ఇక్కడ ఒకసారి ktr ధర్మవరంలో ప్రజలు ఎవరికైనా సంబంధించిన వాళ్ళని ఒక్కరికి ఫోన్ చేసి అడిగితే, అవునయ్యా గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ప్రజల మధ్య తిరిగాడు కదా మీ మాజీ ఎమ్మెల్యే, దాని పర్పస్ ఏంటని అడిగితే ఇక్కడ ప్రజలు చెప్తారు. అందుకని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రజల మధ్యలోకి ఎందుకు వెళ్తున్నాం, దోచుకోవడానికి వెళ్తున్నాం అనే విషయాన్ని పాపం ఇప్పటికైనా ktr అర్థం చేసుకుంటే మంచిది. అదే ఒకే జాతి పక్షులందరూ ఇవాళ ఒక చోట చేరారు. ప్రజలను దోచుకోవడమే లక్ష్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ, దాంట్లో ఇంకో చిన్న ప్లేయరు కేతిరెడ్డి, వీళ్ళందరూ కలిసి ఇప్పుడు దొంగలంతా ఒక చోట చేరి పాపం ఒకరినొకరు ఓదార్చు సర్టిఫికేట్లు ఇచ్చుకుంటున్నారు. సర్టిఫికేట్ ఆయన మంచోడు, ఈయన తిరిగాడు, ఆయన తిరిగాడు, ప్రజలు నవ్వుతున్నారు మిమ్మల్ని చూసి. మిమ్మల్ని అందరూ అందుకని ప్రజలు మిమ్మల్ని అందుకే అందరినీ మూకుమ్మడిగా కలిసి కట్టిగా ప్రజలు మిమ్మల్ని ఓడించారు, గుణపాఠం నేర్పారు. ఒకరికొకరు సర్టిఫికేట్లు ఇచ్చుకుంటా, ఒకరినొకరు ఓదార్పు యాత్రలు ఓదార్చుకుంటా, ఓదార్పు యాత్రలు చేస్తా 5 సంవత్సరాలు మీరు దూరంగా ఉంటే ప్రజా జీవన స్రవంతికి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
జగన్ రెడ్డి లాంటి నియంత చేతిలో ఏపీ మరో 5 ఏళ్లు నలిగిపోవాలి అని బీఆర్ఎస్ ఆశించిందని టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆగ్రహించారు. బీఆర్ఎస్ రూలింగ్లో తండ్రి ఫామ్ హౌస్కు, కొడుకు కలెక్షన్ హౌస్కు అంకితమయ్యారు అని విమర్శించారు. తెలంగాణ ప్రజలు చీకొట్టిన చెల్లెలు కవిత జైల్లో మగ్గుతున్న ktr అహంకారం తగ్గకపోవటం ఆశ్చర్యంగా ఉందన్నారు. అక్రమ కేసుల్లో చంద్రబాబును జైలుకి పంపినప్పుడు వ్యంగ్యంగా ktr ట్వీట్ పెట్టడము బీఆర్ఎస్ కొంప ముంచింది అని సోమిరెడ్డి అన్నారు. జగన్ రెడ్డి ఎందుకు ఓడారో కేటీఆర్కు అర్థం కాకపోయినా ఓడించిన ప్రజలకు మాత్రం బాగా తెలుసని ఉండి ఎమ్మెల్యే రఘురామరాజు అన్నారు. బీఆర్ఎస్ వైసీపీ కలిసికట్టుగా ఓడిపోయి మిత్రధర్మం పాటించాయని సెటైర్లు వేశారు. వైసీపీ ఓటమి సంగతి పక్కన పెట్టి తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితిపై దృష్టి పెట్టాలి అని సలహా ఇచ్చారు. ఇక వైసీపీ గురించి ktr comments సోషల్ మీడియాలో మీమ్స్ హల్చల్ చేస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో 38% ఓట్లు వచ్చాయంటున్న ktr లోక్సభ ఎలక్షన్స్లో దారుణంగా 16.68% వచ్చిన విషయం మర్చిపోయారా అని క్వశ్చన్ చేస్తున్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు జంపు కొడుతూ పార్టీ పరిస్థితి ఏంటో తెలియని స్థితిలో వైసీపీ గురించి అవసరమా ktr అని నిలదీస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.